ఈనాటి మన కార్యక్రమంలో సుధాస్ ఎంటర్టైన్మెంట్ గత 2 దశాబ్దాలకు పైగా చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని ఆర్థికంగా హార్దికంగా అభినందిస్తూ సహకరిస్తున్నటువంటి పెద్దలందరినీ ఈ సందర్భంగా మనం తలుచుకొని సన్మానించుకునే సమయం ఇది. ఒక 15 నిమిషాలు మాత్రమే ఉంటుంది. దయచేసి ఎవరు చాలా పెద్ద బ్రేక్ అని వెళ్ళాల్సిన పని లేదు. ఈరోజు చాలా క్లుప్తంగా ఉన్నారు వక్తలు. కాకపోతే ముఖ్య అతిథి శ్రీ, అలాగే ఈనాటి మన కార్యక్రమానికి ఎంతో వన్నె తెచ్చినటువంటి మన ముఖ్య అతిథి శ్రీ సాలూరి వాసురావు గారు, ప్రముఖ సినీ సంగీత దర్శకులు, అలాగే మనందరికీ ఎంతో ఆప్తులు ఆత్మీయులైనటువంటి సాలూరి రాజేశ్వరరావు గారి తనయులు శ్రీ సాలూరి వాసురావు గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాం. అలాగే చాలామంది అంటుంటారు ఖమ్మం అనేది కళలకు గుమ్మం అని. అది నిజమే, కానీ ఇక్కడికి వస్తున్న అధికారులు కూడా అంత చక్కగా మనల్ని అభినందిస్తూ ప్రోత్సహిస్తున్నందుకు ఈరోజు ఎంతో మన మీద వాత్సల్యంతో ఎంతో ఉన్నత పదవిని అలంకరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించి Commissioner and EO, Secretary, Food and Civil Supplies and Consumers Affairs, Government of Andhra Pradesh, Secretary AP Public Service Commission Shri H Arun Kumar IAS గారిని డాస్ మీదుగా ఆహ్వానిస్తున్నాం. కాబట్టి వేదిక మీదకి వస్తున్నటువంటి పెద్దలందరూ కూడా మన మీద ఎంతో వాత్సల్యంతో చాలా దూరం నుంచి వస్తున్నారు. కాబట్టి ఖమ్మం శ్రోతలు వారి యొక్క సందేశాన్ని ఆశాంతం వినాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ అరుణ్ కుమార్ గారిని వేదిక మీద స్వాగతిస్తున్నాం. అలాగే అటువంటి డాక్టర్ శ్రీ నాగబత్తిన రవి గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాం. ఆల్ ఇండియా రేడియో ఒకప్పుడు మన సామాన్య కుటుంబంలో అదొక చాలా ఒక వినోద యంత్రంగా ఉండేది. అలాంటి ఆల్ ఇండియా రేడియో హైదరాబాద్ నుంచి ఎన్నో సేవలు అందించి మనందరికీ వారి యొక్క గళం ద్వారా పరిచయమైనటువంటి శ్రీ కలగా కృష్ణమోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సుధాస్ ఎంటర్టైన్మెంట్ కోరుతుంది.
వేదిక మీద ఉన్న కలగా కృష్ణమోహన్ గారు, వీరందరికీ మా ఆహ్వానం. ఈ సంవత్సరంతో మేము నిర్విరామంగా 27వ సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నాం.
అలా ముఖ్యంగా వారి యొక్క గత స్మృతుల్ని తలుచుకోవడం దానివల్ల ఖమ్మం కూడా ఒకటి ఆ లిస్టులో ఉంటుంది.
ప్రతి సంవత్సరం కూడా.
కాబట్టి ఆ యొక్క సందేశాన్ని మీరందరూ కూడా శ్రద్ధగా వినవలసిందిగా కోరుతూ పెద్దలు శ్రీ సాలూరి వాసురావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక పైన ఉన్న నమస్కారం. అక్కడ ఆసీనులైన ఘంటసాల గారి భక్తులకు నా సంగీతాభివందనాలు. ఎందుకంటే ఘంటసాల గారు ఆయన ఒక గానదేవుడు. ప్రపంచంలోనే ఒక గాయకుడిని దేవుడు అనరు ఎవరు. ఎవరికి గుడులు, దేవాలయాల గుడులు ఎవరికీ లేదు, అది ఆయనకే. ఇంకెవరికి కూడా కట్టరు అనుకుంటాను. అలాంటి వారి సందర్భంగా 101వ జయంతి సందర్భంగా సుధా ఎంటర్ప్రైజెస్ ఎంటర్టైన్మెంట్స్ వారి భలే మంచి రోజు ప్రోగ్రాంకి రావడం భావిస్తున్నాను. అంటే ఒక స్టేజ్ మీద ఎక్కిన తర్వాత మా సినిమా వాళ్ళకి కానీ మాకు కానీ కొంతమంది స్టేజ్ మీద మాటలు మాట్లాడతారు. నేను అలా మాట్లాడట్లేదు, నిజమైన మాట ఇది. నేను ఖమ్మానికి ఎలా వచ్చానంటే మద్రాస్ నుంచి ఏదో ప్రోగ్రామ్స్ ఉంటే ఇక్కడికి వచ్చేవాడిని. ఒక గిటార్ పట్టుకొని స్టేషన్లో దిగి అక్కడి నుంచి రిక్షా ఎక్కి హోటల్స్కి తీసుకెళ్ళేవారు, చిన్న చిన్న హోటల్స్కి. అలా ఉండి ఇవాళ ఈ స్థాయికి నేను సారథి గారు నాకు ఫోన్ చేసి ఇలా మీరు రావాలండి అంటే సంతోషం అండి, నాకు మీరు సడన్గా చెప్తున్నారు. నేను అనుకున్నాను ఇంకెవరైనా ట్రై చేస్తుంటారు, వాళ్ళు దొరకలేదేమో, మళ్ళీ నన్ను తర్వాత నన్ను ఎన్నుకున్నారేమో అని చూద్దాం సార్, నాకు నేను ట్రై చేస్తాను, అలా లేకపోతే నేను ఇంకెవరినైనా పంపిస్తాను అన్నాను. అలా కాదు సార్, మీరు వస్తే మీరే, మీరు ఎవరిని పంపించొద్దు, మీరు వస్తే మాకు చాలా సంతోషం, మా ఊర్లో అందరూ మీరు ఎప్పుడు రాలేదని చాలామంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు అది ఇది అన్నారు. నేను తప్పకుండా వస్తానని ఇలా రావడం జరిగింది. సో మీరు రావలేదు, పాటలు వినడం కోసం వచ్చాను. అందువల్ల కొన్ని రెండు మూడు విషయాలు చెప్పేసి నేను వీళ్ళని ఇవాళ పాడిన గాయకులను అంత పొగడడం అది మామూలే, వాళ్ళని పొగడాల్సిన అవసరం లేదు. అలాంటి హేమ గాయకులను పిలిపించారు వీళ్ళు. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు సుధా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు, ఎక్కడ ఆర్కెస్ట్రా దగ్గరలో కూడా. ఇవాళ క్వైట్ ప్లీజ్, స్టేజ్ మీద క్వైట్గా ఉండండి. ఎక్కడ మేము ఈ మధ్య చాలా ప్రోగ్రామ్స్కి ఎప్పుడు వెళ్తూ ఉంటాం అనమాట, సెలెక్టివ్ ప్రోగ్రామ్స్. ఇంత డిసిప్లిన్గా, ఇంత ఫిక్స్డ్, అన్నీ వెల్ ఆర్గనైజ్డ్ ప్రోగ్రామ్స్ ఇప్పట్లో నేను ఈ ప్రోగ్రామే నేను చూశాను. సిస్టమేటిక్, వెరీ వెరీ సిస్టమేటిక్, అంత బాగా జరిగింది. ఆయన నేను ఊరి నుంచి వచ్చేంత వరకు ఏదో ఒకటి విషయాలను చెప్తూ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది. తర్వాత హలో ఏమండి యాంకర్ గారు, మీరే అలా మాట్లాడుతుంటే ఎలా? ఇప్పుడే చెప్పాను, సిస్టమేటిక్గా చాలా డిసిప్లిన్గా జరుగుతుంది. సారీ అండి, ఫర్గివ్ మీ. అయితే ఎక్కడ ఆపానండి, అది కూడా మర్చిపోయాను. సారీ సార్, క్రమశిక్షణ దగ్గర ఆపాను. నేను నాకే పోయింది అది. అవును, ఇవాళ వచ్చిన ఆర్కెస్ట్రా కూడా సార్ టోటలీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ వీళ్ళు నెంబర్ 1 ఆర్కెస్ట్రా, చాలా మంచి ఆర్కెస్ట్రా. ఇది లీడ్ చేసిన మన కీబోర్డ్ ప్లేయరు మా సాయి, వాళ్ళ నాన్నగారు very great musician master also విజయనగరంలో. అలాగా ఆర్కెస్ట్రా, సింగర్స్, వాళ్ళకి ఈక్వల్ అయిన ప్రేక్షకులు మెయిన్గా. వాళ్ళు అంత బాగా పాడితే అంత ఇదిగా. అయితే నేను ఈసారి ఫస్ట్ టైం చూస్తున్నాను. బహుశా నా ప్రోగ్రాంలో అది జరగదేమో, ఇక్కడ అయినా కాబట్టి అంత గ్యాపే ఇవ్వడు అనమాట. టక్ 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 అని వెళ్ళిపోతారు. పైగా ఇవాళ పొద్దున్న నుంచి నన్ను కూడా పట్టించుకోలేదు. అంటే నేను తప్పుగా చెప్పట్లే, అంత ఇదిగా సారథి గారు మన వీళ్ళందరూ ఫుల్ డే రిహర్సల్స్ చేసి రావడం. ఇంకొక విషయం, ఎంతోమంది హాబీగా వచ్చి పాడుతూ ఉంటారు. అందులో మా దంపతులు పాడారు ఇద్దరు, సుదర్శన, శ్రీమతి శ్రీ సుదర్శన గారు. అలాగే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఆయన కానీ అలాగ పరిచయం చేయకుండా ఒక ప్రముఖ వ్యక్తి వాళ్ళ ఒక పాట పాడతాడు అని ఉంటే నేను ఒక ప్రొఫెషనల్ సింగర్ అనుకున్నానండి. ఇక్కడ ఏదో కచేరీలు పాడే ఆయన, సినిమా బయట పాడే ఆయన is a singer అని అనుకున్నాను. సరే, అలాగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు స్టేజ్ మీద ఎక్కిన తర్వాత కూడా ఆయన కొంచెం జంకుతోనో లేకపోతే ఏదో ఒక తేడా కనబడుతుంది. ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన మైక్ పెట్టుకున్న కాన్ఫిడెన్స్ కానీ, ఆయన పాడిన విధం కానీ ఎక్కడా తడువు కాకుండా, నెక్స్ట్ మనమే కదా పాడాలి, నెక్స్ట్ లైన్ నాదే కదా, ఏమి లేకుండా ఈయన ఆవిడ లీడ్ చేస్తూ పాడారు. సార్ నో, నేను ఆయన పిలిచి అడిగాను అనమాట, సార్ ఎంత ప్రొఫెషనల్గా ఉన్నారు మీరు, వెరీ నైస్ సార్, మాకు కూడా ఎప్పుడైనా పాడాలి, నేను డెఫినెట్గా మీరు ఇదే మా బాలసుబ్రహ్మణ్యం ఉండుంటే పాడితే తీయగల ఆయన్ని డెఫినెట్గా పాడించాను. అలాంటి ప్రోగ్రాంలో పోటీల్లో అలాని కాకుండా మంచి నాకు ఆయన వల్ల ఒక స్ఫూర్తి, ఒక ఐడియా వచ్చింది నాకు.
ఆంధ్ర ఇప్పుడు మనకు ఒక దరిద్రం స్టార్ట్ అయింది, ఆంధ్ర తెలంగాణ అని తెలుగు టాలెంట్స్ అని పెట్టి ఒక్కొక్క ఊర్లో దాంట్లో మా సారథి గారు, సుదర్శన్ గారు వాళ్ళందరూ కూడా నేను కలుపుకొని ఒక కమిటీ లాగేసి మన తెలుగు టాలెంట్స్ అని చెప్పేసి ఇలా ఒక ఐఏఎస్ ఆఫీసర్స్, ఒక డాక్టర్స్, వాళ్ళు వీళ్ళు అలాంటి వాళ్ళని పెట్టి నేను ఇప్పుడు స్వరాభిషేకం అవి ఇవి ఎన్నో చేస్తున్నాం ప్రోగ్రామ్స్, అవన్నీ మామూలే. ఆ సింగర్స్ని చూసిన వాళ్ళనే చూస్తున్నాం. ఇది ఒక వెరైటీ షో ఒకటి చేస్తే బాగుంటుందని నాకు తట్టింది. నేను ఈటీవీయో లేకపోతే జెమినీ టీవీ అలాంటి టీవీలతో మాట్లాడి ఒకటి చేద్దాం అని ఒక ఐడియా వచ్చింది నాకు. అంతేనండి. ఇంకా ఇంకెక్కువ మాట్లాడితే మేము పాడుతుంటే ఒక పాట తగ్గిపోతుంది మీకు. అందువల్ల ఇంత మంచి ప్రోగ్రాంకి నేను వచ్చినందుకు నేను గర్వపడుతున్నాను. చాలా మంచి ఖమ్మం ప్రేక్షకులు ఒక లిస్టులో వెళ్ళిపోయారు. మేము చెప్తుంటాం కొన్ని ఊర్లకు వెళ్ళినప్పుడు, అంటే మా సింగర్స్ కూడా పెద్ద ఏదో ఇట ఫారెన్ నుంచి వచ్చినట్టు hi Khammam, good evening Khammam అంటారు. ఖమ్మానికి గుడ్ ఈవినింగ్, ఖమ్మానికి వచ్చిన ప్రేక్షకులకు గుమ్మం చెప్పాలి, హాయ్ ఇలా ఇలా అంతా మాట్లాడతారు. అదంతా కాకుండా మంచి ప్రేక్షకులు మీలాంటి వాళ్ళు ఉంటే ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందండి డెఫినెట్గా. అందరికీ ధన్యోస్మి. వన్స్ అగైన్ రాజేశ్వరరావు గారు అబ్బాయిగా మాకంతా అంతే. ఇవాళ ఈ గౌరవాలంతా నాకు కాదు. ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఇందాక మన మీరు వచ్చినప్పుడు మా అందరూ వచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. నా కాళ్ళ మీద పడలే వాళ్ళు దొంగలు, రాజేశ్వరరావు గారి కాదు. రాజేశ్వరరావు గారిని మనసులో తచ్చుకుంటే నన్ను ఇలా ముట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. అంతే అంతే, మేము అంతవరకే మాకు పరిమితం. జై హింద్, జై తెలుగు. నుంచి సారు తర్వాత చెప్తున్నారు వారు ఈ సంస్థకి అధ్యక్షులు వారని డాక్టర్ గారు. Nice meeting sir.
Thank you very much for your sportive and encouraging speech. తర్వాత ప్రముఖ ఐఏఎస్ ఆఫీసర్ గారు అరుణ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో సెక్రటరీగా వర్క్ చేస్తున్నారు. వారి యొక్క కొన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.